నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రజలను సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి IT, విద్య, ఆర్టీజీ శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఆయన కృషి ఫలితంగా మొత్తం నూట నలభై నాలుగు మంది తెలుగువారు ప్రత్యేక విమానంలో స్వరాష్ట్రానికి చేరుకున్నారు. వీరిలో నూట నాలుగు మంది విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకోగా మిగిలిన నలభై మంది రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారని అధికారులు తెలిపారు. తిరుపతి విమానాశ్రయానికి సురక్షితంగా చేరుకున్న నలభై మందిలో వివిధ జిల్లాలకు చెందిన వారున్నారు. వీరిని స్వస్థలాలకు చేర్చడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం చేసింది. మంత్రి లోకేష్ సూచనల మేరకు నేపాల్ నుంచి వచ్చిన తెలుగువారికి స్వాగతం పలకడానికి పలువురు ఎమ్మెల్యేలు మరియు ప్రజాప్రతినిధులు రేణిగుంట విమానాశ్రయానికి హాజరయ్యారు. జిల్లా collector S Venkateshwar, Chandragiri M L A Pulivarthi Nani, Tirupati M L A Arani Srinivasulu, Puthalapattu M L A Muralimohan, Koduru M L A Arava Sridhar, Kadapa M L A Madhavireddy, అలాగే ఇతర జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు విమానాశ్రయంలో వారిని పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేక విమానంలో వచ్చిన ప్రయాణికులకు భోజన ఏర్పాట్లు చేయడంతో పాటు వారికి తిరుమల శ్రీవారి ప్రసాదాలు మరియు శ్రీకాళహస్తి ప్రసాదాలను కూడా అందించారు. నేపాల్లో చిక్కుకున్న ప్రతి తెలుగు వ్యక్తిని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చే బాధ్యత తీసుకున్నందుకు మంత్రి లోకేష్కి ఏపీ ప్రజలు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
ఎవ్రీ పది నిమిషాలకు ఒకసారి వీడియో కాల్ మాట్లాడుతూ మమ్మల్ని అరేంజ్ చేసి ఇక్కడ తీసుకున్నందుకు వాసుదేవ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఇక్కడ వచ్చినంత వరకు వాళ్ళకి మీ అందరూ కూడా ధన్యవాదాలు.
అమ్మ అందరిది భోజనం అయిందా?
దేవుని చూశాను, దేవుని
కాళహస్తి మా శ్రీకాళహస్తి ప్రసాదం, ఆ తిరుమల ప్రసాదం, కాళహస్తి. ఓకే, మా బో డిన్నర్ కూడా అరేంజ్ చేస్తాము.
లోకేష్ సార్ వారు ఇచ్చిన ధైర్యం మాకు సచివాలయంలో ఫోన్లు చేయడము, లిస్టు తీసి.
ఎమ్మెల్యేస్ కూడా వస్తారు. రండి.
గౌరవనీయ ఎమ్మెల్యేలు
మన సీఎం గారికి
అందరికీ
మన.
ఇప్పుడు మేము ఒకరోజు బయలుదేరామండి. ఒకరోజు బయలుదేరాడుతో మొత్తం బస్ అంతా పగలగొట్టేశారు. చాలా
From Andhra Pradesh got stuck in uh, Nepal in various places after the recent uh, events that are happening in Nepal.
The government of Andhra Pradesh, under the directions of Honorable Chief Minister and Honorable H R D Minister and Deputy Chief Minister, have quickly directed all the officials to reach out to these people, and they have made special exclusive arrangements for all the Telugu people of Andhra Pradesh to safely come back to their respective places in the in the state. As part of that, a rescue mission, a special flight has been sent to Kathmandu, and from there close to one sixty passengers have been brought back, in which one twenty passengers have got down in Visakhapatnam, and the balance passengers belonging to all the Rayalaseema districts have got down in Tirupati airport. We have made exclusive arrangements, travel arrangements, lodge, other, uh, food arrangements and other logistics, duly, uh, sending all the, uh, officers along with them, uh, ensuring they safely reach their destination, uh, and also we have